Vijayawada, Khammam, మహమూదాబాద్లో ఈ ఫ్లడ్స్ రావటం మూలంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఫ్లడ్డింగ్ మూలంగా చాలా విలేజెస్ కానీ చాలా మానవాళి చాలా దెబ్బతిని ఉన్నారు. ఇట్లాంటి జరిగిన ప్రతి ఒక్కసారి చాలా ఏళ్ల నుంచి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎప్పుడు ముందంజలో ఉంటుంది వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో. Way back from Pakistan war నుంచి, తర్వాత ఫ్లడ్ చాలా చాలా చోట్ల ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, మన హుడ్ హుడ్ కానీ ఇవన్నీ చేయటం జరిగింది. అట్లాగే ఈసారి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ తరఫున ఏ రకంగా చేద్దాం, రిహాబిలేషన్కి ఇమీడియట్ రిలీఫ్ కోసం ఏ రకంగా చేద్దాం అనేది కూర్చొని డిస్కస్ చేసి అనుకోవడం జరిగింది. సో అది మీ ముందు ఇవాళ మాట్లాడదామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి 25 ల్యాక్స్, ఆంధ్రప్రదేశ్కి 25 ల్యాక్స్, అట్లాగే తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తరఫున తెలంగాణకి 10 ల్యాక్స్, ఆంధ్రప్రదేశ్ 10 ల్యాక్స్, అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి 5 ల్యాక్స్ అండ్ ఆంధ్రప్రదేశ్కి 5 ల్యాక్స్ ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా వెనకాల మీరు చూసినట్టయితే కనుక తెలంగాణ సీఎంఓ వాళ్ళది, plus Andhra Pradesh CM chief minister relief fund వాళ్ళది, ఏమంటారు ఫోన్ నెంబర్స్ కానీ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి. అట్లాగే మన చేంబర్ది కూడా అకౌంట్ నెంబర్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. దీని ద్వారా వచ్చే డొనేషన్స్ కానీ ఏదైనా కానీ త్వరలో అది ఎట్లా యూటిలైజ్ చేద్దాం అనేది ఒక అడ్వైజరీ కమిటీ ఉంది. అడ్వైజరీ కమిటీ అడ్వైస్ మేరకు will go forward. Thank you. And Suresh Babu గారు మాట్లాడతారు.
As mentioned, as a film industry, we are always, మనం ఎప్పుడూ ముందున్నాం to take whenever there is a calamity in earlier state and both the states, the film industry has always been there. మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలామంది ఇండిపెండెంట్గా they made their contributions to both the relief funds. ఇంకా future contributions also will come from the industry. Damu గారు చెప్పినట్టు chamber, council, federation, club and many other individuals will be contributing to this event, to this calamity. ఇప్పుడు we also want to make this aware, ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి రాష్ట్రంలో తెలుగు వాళ్ళు అందరినీ ఈ కెలామిటీకి కాంట్రిబ్యూట్ చేయమని we are requesting people.
For that, the details are given. Our plan is to do relief work. ఇప్పుడు how to clean houses, water filters, sanitation materials provide చేయాలన్నా, హోమ్ అండ్ కిచెన్ ఎసెన్షియల్స్ ఎలా ప్రొవైడ్ చేయాలా, and further how to do some rehabilitation, livelihood rehabilitation, vendor carts వాళ్ళకి, small business supports, livestock loss వాళ్ళకి, డిఫరెంట్ థింగ్స్ are there. చాలా ఉన్నాయి. Both the governments are doing a lot about it. We also want to make our own, do our part in this whole thing. From our family, Venkatesh and Rana తరఫు నుంచి we are contributing 1 crore of rupees towards these funds, which will be given to both the states. I just wanted to make that announcement here so that industry anta okate always, that whether we give it independently or through associations, we want to let people know that this industry cares for the people and that we will continue to do our best in whatever way we can. ఇంతకుముందు we had done Hudhud, we built some apartments, we've given that. Similarly, we'll choose the right thing, do events or do direct contributions. These things will be done from the industry always.
ఇవాళ మేమందరం ఇక్కడ ఈ పరిస్థితి ఇక్కడ కూర్చున్నామంటే ఇవాళ ఈ స్థాయికి రావటానికి నిర్మాతగా కానీ దర్శకుడిగా కానీ ప్రజలు కారణం. ప్రజలు మమ్మల్ని ఆదరించారు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మాకుంది. అండ్ ప్రభుత్వం ఒకటే కాకుండా యాజ్ ఎ హ్యూమనిటేరియన్ యాంగిల్లో అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అంటే మా ఇంట్లో పనిచేసే వంటవాడి కాడి నుంచి నా కాడి నుంచి ఎంత చిన్న అమౌంట్ అయినా సరే అన్నీ కలిపి ఒక చాట పెట్టి ఛాంబర్ ద్వారా, ఛాంబర్ కానీ ఈ వేదిక ద్వారా కలెక్ట్ చేసి మ్యాక్సిమం మమ్మల్ని ఎంత వాళన చేసిన ప్రజలకి, మాకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం.
సో లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికీ తెలిసిందే. సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయూతగా, ప్రజలకి చేయూతగా ఉండటానికి అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే మేమందరం కూడా ఛాంబర్ ద్వారా అండ్ ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి 25 25 దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం. అలాగే ఛాంబర్లో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఇవ్వటానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఈ ఖమ్మం, మహబూబాబాద్ అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి. ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ, కానీ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈరోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం.
128 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అకాల వరదలకి మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎప్పుడు కూడా ఆపత్తు సమయంలో ఎప్పుడు కూడా ముందుంటుంది. అలాగే ఈ మన తెలుగు ఫిలిం ఛాంబర్ వారు అందరం కూడా కలిసి ఈ వరదలకి మనం అండగా ఉందాము అని, సహాయంలో అండగా ఉందామని చెప్పిన పిదప మా Telugu film industry employees federation ముందుగా రెండు రాష్ట్రాలకి 5-5 లక్షలు డొనేషన్ చేయాలనుకున్నాం. అలాగే రేపు సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం మా కౌన్సిల్ సభ్యులందరితో, అన్ని యూనియన్లతో. ఇంకా ఒకరోజు వేతనాలు కానీ ఇంకా ఏం చేయాలి, ఇంకా అలాగే సభ్యుల దగ్గరికి ఎలా వెళ్ళి ఇంకా ఫండ్ ఎలా జనరేట్ చేయాలి అనేది మేము చాలా కార్యాచరణ చేసుకున్నాం. ఏదైనా సరే ఛాంబర్ వారు చెప్పినట్టుగా మేము మా సాధ్యమైనంత వరకు రెండు రాష్ట్రాలకి మా కార్మికుల తరపున ఎంత చేయగలమో అంత చేయడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేసి ఛాంబర్కి సపోర్ట్గా ఉంటామని మేము తెలియజేస్తున్నాం. Thank you sir.
రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో అయినా కానీ ప్రజలకు కష్టం వచ్చినప్పుడు కానీ దేశానికి కష్టం వచ్చినప్పుడు కానీ ఇండస్ట్రీ ఎప్పుడు ముందుగా ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాల్లోనూ భయంకరమైన వరదలతో చాలా అతలాకుతలమైపోయిన టైంలో మళ్ళీ అందరం కలిసి ఏమి చేయాలో చేస్తానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దానికి ఆల్రెడీ ఆర్టిస్టులు అందరూ చాలా వరకు ఇచ్చేశారు, ఇస్తున్నారు కూడా, ఇస్తారు ఇంకా కొంత కూడా. అలాగే మనం ఇండస్ట్రీ నుంచి కూడా ఇంతకుముందు మేము వైజాగ్లో చేసాం, అట్లాగే ఎలా చేయాలో ఆలోచించడానికి ఒక కమిటీ వేశారు ఛాంబర్లో. ఆ ఛాంబర్ ప్రకారం, ఆ కమిటీ ప్రకారం నిర్ణయించి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలో దాన్ని బట్టి చేస్తానికి నిర్ణయం తీసుకున్నారు. బాగా జరుగుతుంది, బాగా చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you.
ఈ మంచి కార్యక్రమానికి మీరందరూ సహకరిస్తారని మిమ్మల్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మంది in both the states, the government machinery and individuals అందరూ చాలా బాగా కష్టపడుతున్నారు. Please give them the kind of support they need. అంటే చిన్న చిన్న వాళ్ళు వాళ్ళ నేబర్స్ని హెల్ప్ చేయటం, సహాయం చేయటం, lot of good things are happening, lot of good stories are there. Please share that with everybody else so that in these times of need it is our responsibility to help our co citizen, co human being. అలా చాలా మంచి కథలు ఉన్నాయి. And we congratulate both the chief ministers for the really good work that they are doing and all their teams in providing as fast relief as possible.
అండి.
Both the CMs relief funds సంబంధించిన డీటెయిల్స్ కానీ, ఛాంబర్ డీటెయిల్స్ కానీ మీ ద్వారా మ్యాక్సిమం రీచ్ అయ్యేలా చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే it be easier. చాలామందికి ఇవ్వాలని ఉన్నా కానీ ఎక్కడ ఇవ్వాలో తెలియట్లే. ఇంక్లూడింగ్ సీఎం రిలీఫ్ ఫండ్స్ కూడా చిన్న చిన్న అమౌంట్లు ఇవ్వాలని చాలామంది కోరుకుంది, ఎక్కడ ఇవ్వాలో తెలియట్లేదు. కాబట్టి మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ కనుక స్ప్రెడ్ చేయగలిగితే it be very helpful. Thank you very much అండి.
అట్లేం లేదమ్మా, అంటే as fast as possible. If not in cash, we also want to do in kind. People have asked that they want to do in kind. Clothes ఇస్తామండి, లేకపోతే గ్రెయిన్స్ ఇస్తాం, లేకపోతే నోట్ బుక్స్ ఇస్తాం, పెన్లు ఇస్తాం, anything. Even for those we're creating some collection centers ఇక్కడ హైదరాబాద్లోను మా డిస్ట్రిక్ట్ థియేటర్స్లో కూడా పెట్టేసి, so that if people want to contribute, we'll take that and see అవి కూడా కరెక్ట్గా రీచ్ అయ్యేటట్టు చూస్తాను.
అంటే ఛాంబర్లో ఏమైనా పెడతారండి ఒక ప్లేస్లో?
Yeah, we'll have one collection center here, amma. Similarly, we plan to have some in the districts also. All branch offices, Vizag office ఉంది, తిరుపతి ఆఫీస్ ఉంది, విజయవాడ ఆఫీస్ ఉంది. ఇక్కడ మన థియేటర్స్ అన్ని తెలంగాణలో, రాయలసీమలో we'll make them collection centers. ఆ కలెక్షన్ సెంటర్స్లో తీసుకొని the right bodies ద్వారా, there are lot of charitable bodies who have the bandwidth, ఇది చేయటానికి వాళ్ళకి బ్యాండ్విత్ ఉంది, డిస్ట్రిబ్యూషన్ కేపబిలిటీ ఉంది. అవి కూడా we want to we'll set that up. There is a war room in the chamber. Anyone wants to help anybody, please ask us. We will try to guide you to the right direction.
ఒకటి ఇమీడియట్ రిలీఫ్ కోసం, ఇమీడియట్, ఇప్పుడు అదే అన్నాను, ఇమీడియట్ రిలీఫ్ కోసం అంటే ఇమీడియట్గా ఏం చేయగలం, కలెక్ట్ చేసిన అమౌంట్ వచ్చిన దాన్ని బట్టి రిహాబిలేషన్కి ఏం చేయగలం, టూ డిఫరెంట్ ఆస్పెక్ట్స్. సో దాన్ని బట్టి డిసైడ్ చేసి చేస్తాం. Whatever best we can do, will do. Yeah, డైరెక్ట్గా వాళ్ళకి అందేటట్టు. ఇప్పుడు డొనేషన్స్ కూడా మీకు ఏ రోజు రోజు press meet, depending on what we get, every alternative something will give press note starting off with what we gave today. Yeah.